అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. ఈ ఘటనపై AAIB ప్రాథమిక నివేదిక విడుదల చేసింది. ఇందులో కీలక విషయాలు బయటకు వచ్చాయి. విమానం టేకాఫ్ అయ్యాక ఇంధన కంట్రోలర్ స్విచ్లు సెకండ్ పాటు ఆగిపోయినట్లు వెల్లడించింది. అయితే ప్రమాద సమయంలో థ్రస్టర్ లివర్లు పనిచేయకపోవడంతో సాంకేతిక లోపం ఉన్నట్లు గుర్తించారు. ప్రమాదం వెనుక ఎలాంటి కుట్రకోణం లేదని, పక్షి ఢీకొన్న ఆనవాళ్లు కూడా కనిపించలేదని ప్రాథమికంగా నిర్ధారించారు. ఈ నివేదికపై బోయింగ్ సంస్థ స్పందిస్తూ విచారణకు సహకరిస్తామని చెప్పుకొచ్చింది.
అహ్మదాబాద్లో జూన్ 12వ తేదీన జరిగిన ఘోర విమాన ప్రమాదం అంతులేని విషాదాన్ని నింపడం తెలిసిందే. లండన్ వెళ్తున్న విమానం ఎయిర్ ఇండియాకు చెందిన AI 171 విమానం టేకాఫ్ అయిన కొన్ని సెకండ్లకే కుప్పకూలి 270 మంది చనిపోయారు. ఈ ప్రమాదం జరిగి సరిగ్గా నెల రోజులైంది. ఈ నేపథ్యంలోనే aircraft accident investigation bureau AAIB ప్రమాదంపై ప్రాథమిక దర్యాప్తుకు సంబంధించిన నివేదికను విడుదల చేసింది. ఈ నివేదికలో సంచలన విషయాలు వెలుగుచూశాయి. మొత్తం 15 పేజీలతో రూపొందించిన ఈ నివేదికలో దుర్ఘటనకు సంబంధించి కీలక విషయాలు వెల్లడించారు. ప్రమాదం వెనుక ఎలాంటి కుట్రకోణం లేదని, పక్షి ఢీకొన్న ఆనవాళ్లు కూడా కనిపించలేదని ప్రాథమికంగా నిర్ధారించారు. విమానం ప్రయాణించిన మార్గానికి సమీపంగా పక్షులు ఎగరలేదు, పక్షి ఢీకొన్న ఆనవాళ్లను కూడా గుర్తించలేదు అని AAIB నివేదిక వెల్లడించింది. అంతేకాక ఘటన వెనుక విద్రోహ చర్య ఉండే అవకాశముందని చెప్పేందుకు ఎలాంటి ఆధారాలు లేవని తెలిపింది. అయితే ఇంజిన్ ఇంధన కంట్రోల్ స్విచ్ ఆగిపోవటం వల్లే ప్రమాదం జరిగి ఉండొచ్చని ప్రాథమికంగా అంచనా వేస్తోంది. ప్రమాదం జరిగిన రోజు బోయింగ్ డ్రీమ్ లైనర్ 787-8కు ఏమైంది అన్నది అంతుచిక్కని ప్రశ్నగా మారిపోయింది. ప్రమాద సమయంలో పైలట్ల మధ్య జరిగిన సంభాషణ కాక్పిట్లో ఉన్న రికార్డర్లో బయటపడింది. ఆ సంభాషణను బట్టి చూస్తే ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయ్యాక ఇంధన కంట్రోలర్ స్విచ్లు సెకను పాటు ఆగిపోయింది. ఎందుకు స్విచ్ ఆఫ్ చేసినట్లు ఓ పైలట్ మరో పైలట్ని అడిగారు. అందుకు ఆ పైలట్ తాను స్విచ్ ఆఫ్ చేయలేదని సమాధానమిచ్చారు. కాక్పిట్లో ఇవే పైలట్ల ఆఖరి మాటలని AAIB వెల్లడించింది. తర్వాత పైలట్లు మేడే కాల్ ఇచ్చినట్లు ఈ రిపోర్టు తెలిపింది. ఈ నేపథ్యంలోనే the air traffic control ఆ మేడే ఎందుకు ఇచ్చారో తెలుసుకోవటానికి ప్రయత్నించింది. అయితే పైలట్ల నుంచి ఎలాంటి స్పందన రాలేదు. కొద్దిసేపటికే ఎయిర్పోర్ట్ సరిహద్దుల బయట విమానం కుప్పకూలింది. కాలేజీ హాస్టల్ భవనంపై పడిపోయింది. విమానంలో పూర్తి స్థాయిలో ఇంధన నిల్వలు ఉండటంతో మంటలు భారీ స్థాయిలో ఎగిసిపడ్డాయి. విమానంలోని వారు, కాలేజీ హాస్టల్లోని విద్యార్థులు, నేలపై ఉన్నవారు కూడా కాలి బూడిదయ్యారు. పైలట్ పొరపాటున విమానానికి ఇంధన సరఫరా ఆపేశాడా లేక దానంతటదే ఆగిపోయిందా అన్నది తెలియాల్సి ఉంది. జూన్ 12వ తేదీన ప్రమాదానికి గురికావడానికి ముందు విమానంలోని కాక్పిట్లో ఏ క్షణానికి ఏం జరిగిందన్న వివరాలను aircraft accident investigation bureau తమ నివేదికలో వెల్లడించింది. ఇవి ఇలా ఉన్నాయి.
ఉదయం 11:17 ఢిల్లీ నుంచి లండన్ వెళ్తున్న ఎయిర్ ఇండియా డ్రీమ్ లైనర్ VT-ANB విమానం అహ్మదాబాద్లో ల్యాండ్ అయింది. మధ్యాహ్నం 1:10:38 విమానాశ్రయంలోని బే 34 నుంచి బయలుదేరేందుకు సిద్ధమైంది. 1:25:15 టాక్సీ క్లియరెన్స్ కోరగా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ అనుమతించింది. ఒక నిమిషం తర్వాత విమానం బే 34 నుంచి R4 taxiway మార్గంలో 23వ రన్వే పైకి చేరుకుంది. అక్కడి నుంచి టేకాఫ్కు సిద్ధమైంది. మధ్యాహ్నం 1:32:03 విమానం గ్రౌండ్ నుంచి టవర్ కంట్రోల్కు మారింది. 1:37:33 నుంచి 1:37:37 మధ్య విమానం టేకాఫ్ క్లియరెన్స్ జారీ అయింది. ఆ తర్వాత టేకాఫ్ ప్రారంభించింది. 1:38:39 విమానం ఎయిర్ గ్రౌండ్ సెన్సార్లో ఎయిర్ మోడ్లోకి మారాయి. దీంతో లోహ విహంగం గాల్లోకి లేచింది. 1:38:42 విమానం గరిష్ట వేగమైన 180 నాట్స్ని అందుకుంది. ఆ మరుక్షణమే ఇంజిన్ 1, 2కు చెందిన ఇంధన స్విచ్లు రన్ నుంచి కటాఫ్ పొజిషన్కి మారాయి. ఒక సెకండ్ తేడాతో ఈ రెండు ఒకదాని తర్వాత ఒకటి ఆగిపోయాయి. ఇంజిన్లకు ఇంధన సరఫరా ఆగిపోవడంతో ఇంజిన్లు రెండు టేకాఫ్ వేగం నుంచి తగ్గుతూ వచ్చాయి. ఎయిర్పోస్ట్ పెరిమీటర్ గోడను దాటిన వెంటనే విమానం ఎత్తు తగ్గుతూ కిందకి రావటం సీసీటీవీ దృశ్యాల్లో రికార్డైంది. మధ్యాహ్నం 1:38:47 నుంచి 1:38:56 మధ్య మొదటి ఇంజిన్ ఇంధన స్విచ్ కటాఫ్ నుంచి మళ్లీ రన్కు మారింది. ఆ తర్వాత రెండో ఇంజిన్ ఇంధన స్విచ్ కూడా కటాఫ్ నుంచి మళ్లీ రన్కు మారింది. ఇంజిన్ కంట్రోల్ స్విచ్లను కటాఫ్ నుంచి రన్కు మార్చినప్పుడు ప్రతి engine full authority dual engine control ఆటోమేటిక్గా రీలైట్ చేస్తుంది. అప్పుడు ఇంధనం వచ్చి థ్రస్ట్ రికవరీ అవుతుంది. ఈ విమానంలో మొదటి ఇంజిన్ తిరిగి ఆన్ అవటం ప్రారంభించింది. కానీ రెండో ఇంజిన్ మాత్రం నిర్దిష్ట వేగాన్ని అందుకునేలా చేయలేకపోయింది. మధ్యాహ్నం 1:39:05 పరిస్థితిని అర్థం చేసుకున్న పైలట్ మేడే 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 అనే సందేశాన్ని పంపించారు. 1:39:11 డేటా రికార్డు ఆగిపోయింది. మధ్యాహ్నం 1:44:44 క్రాష్ ఫైర్ టెండర్లు సహాయక చర్యల నిమిత్తం ఎయిర్పోర్టు నుంచి బయలుదేరాయి. ప్రాథమిక నివేదికలోని మరిన్ని అంశాలు ఇలా ఉన్నాయి. రెండు ఇంజిన్ ఇంధన కంట్రోల్ స్విచ్లు సెకను తేడాతో ఒకదాని తర్వాత మరొకటి ఆగిపోయాయి. వాటిని తిరిగి రన్ చేసేందుకు పైలట్లు ప్రయత్నించారు. ఒకటి పాక్షికంగా పనిచేయగా రెండోది రికవరీ అవటంలో విఫలమైంది. గతంలో ఈ విమానంలోని ఇంధన కంట్రోల్ స్విచ్లలో సమస్య వచ్చిన సందర్భాలు లేవు. ప్రమాద సమయంలో థ్రస్ట్ లివర్లు పనిచేయనట్లుగా అనిపించాయి. కానీ బ్లాక్ బాక్స్ డేటాను పరిశీలిస్తే థ్రస్ట్ పనిచేసేందుకు ప్రయత్నించినట్లు కనిపించింది. దీన్ని బట్టి చూస్తే సాంకేతిక వైఫల్యం ఉన్నట్టు అనిపిస్తోంది. టేకాఫ్, ఫ్లాప్ సెట్టింగ్, గేర్ సాధారణంగానే పనిచేశాయి. విమానం టేకాఫ్ సమయంలో వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలంగానే ఉన్నాయి. ఆకాశం స్పష్టంగా కనిపించింది. గాలులు కూడా తేలిగ్గానే ఉన్నాయి. ఎయిర్ ఇండియా పైలట్లిద్దరూ మెడికల్గా ఫిట్గానే ఉన్నారు. ఇలాంటి విమానాలు నడిపిన అనుభవం కూడా సరిపడా ఉంది.
విమాన ప్రమాదానికి సంబంధించిన ఫోటోలు, వీడియోల పరిశీలన పూర్తి చేసినట్లు air craft accident investigation bureau చెప్పింది. విమానానికి సంబంధించి 2 ఇంజిన్లను వెలికితీసినట్లు, తదుపరి పరీక్షలకు కాంపోనెంట్స్ ని గుర్తించామని పేర్కొంది. ఇంజిన్లను భద్రపరిచినట్టు తెలిపింది. ప్రమాదానికి ముందు ఇంధనం, బరువు సైతం పరిమితుల్లోనే ఉన్నాయని, విమానంలో ప్రమాదకరమైన వస్తువులేమీ లేవని తన నివేదికలో స్పష్టం చేసింది. అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటనపై AAIB ప్రాథమిక నివేదిక విడుదలైన తర్వాత బోయింగ్ విమాన సంస్థ స్పందించింది. విచారణకు తాము పూర్తిగా సహకరిస్తామని పేర్కొంది. ఈ మేరకు ఓ ప్రకటన విడుదల చేసింది. ఎయిర్ ఇండియా విమానం 171 ప్రమాదంలో మరణించిన ప్రయాణికులు, సిబ్బంది చుట్టూనే మా ఆలోచనలు తిరుగుతున్నాయి. విచారణకు మా కస్టమర్లకు పూర్తిగా సహకరిస్తాం. అంతర్జాతీయ పౌర విమానయాన సంస్థ ప్రోటోకాల్ ప్రకారం AI 171కు సంబంధించిన పూర్తి సమాచారాన్ని AAIBకి అందించేందుకు సిద్ధంగా ఉన్నామని పేర్కొంది. ఈ సందర్భంగా బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని తెలిపింది. ఇక బోయింగ్ CEO Kelly Ortberg మరో ప్రకటన విడుదల చేశారు. బాధిత కుటుంబ సభ్యులకు ఆయన సంతాపం తెలిపారు. తన పూర్తి మద్దతు తెలిపేందుకు ఎయిర్ ఇండియా చైర్మన్ ఎన్ చంద్రశేఖర్తో మాట్లాడినట్లు వెల్లడించారు. విమాన ప్రమాద దర్యాప్తునకు పూర్తిగా మద్దతిచ్చేందుకు బోయింగ్ బృందం సిద్ధంగా ఉందని తెలిపారు. మరోవైపు ప్రాథమిక నివేదిక విడుదలైన అనంతరం ఎయిర్ ఇండియా సంస్థ కూడా స్పందించింది. విమాన ప్రమాద దర్యాప్తునకు సంబంధించి AAIB ఇతర అధికారులతో సహకరిస్తున్నామని తెలిపింది.